మొదలకూరు పట్నం వైసీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా వైసీపీ నాయకులు పెద్దమల్లు రమణారెడ్డి గోగిరెడ్డి గోపాల్రెడ్డి షేక్ అంసాద్ మాట్లాడుతూ సమీప నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సోమిరెడ్డి కోట్ల రూపాయలు దండుకుంటున్నారని అన్నారు మా నాయకుడు కాకని గోవర్ధన్ రెడ్డి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చేస్తున్న అవినీతి నిరూపించడానికి సిద్ధంగా ఉన్నారని అన్నారు మండిపడ్డారు ఇరిగేషన్ పేరెత్తితే ఎమ్మెల్యే సోమిరెడ్డికి భయం పుట్టుకొస్తుందని అన్నారు ఈ కార్యక్రమంలో మండల వైసీపీ నాయకులు కోణం బ్రహ్మయ్య వేణుగోపాల్ రెడ్డి గుంటి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు మాట్లాడిచ్చారు మీరే మాట్లాడుంటే బాగుండేది మళ్ళా మా నాయకుడు మీకు సమాధానం చెప్పిన ఈ రోజు గత్యంతరం లేక మీరు చే మీరు చేసేటువంటి ఈ చాష్టాల వల్ల మళ్ళా మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాల్సిన ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం వచ్చింది ఈరోజు మాట్లాడుకుందాం ఇరిగేషన్ కాలాల గురించి మాట్లాడుకుందాం ఇరిగేషన్ కాలంలో గురించి మీకు ఇరిగేషన్ అంటే మీకు ఎందుకు అంతా ఉలిక్కి పాటు పడుతున్నారో నాకైతే అర్థం కావడం లేదు మా నాయకుడు క్లియర్ కట్గా చెప్పాడు ఏం చెప్పాడు మూడు వందల పదిహేడు వర్క్లకు సంబంధించి మీరందరూ మీరు ఏం చెప్పారు మేము ప్రతిపాదన తెచ్చాము మేము వర్కులు జరుగుతున్నాయని చెప్పి చెప్పారు మీరు మా నాయకుడు తెచ్చాడు మేము అభివృద్ధి పదంలో మా సర్వేపల్లి సర్వేపల్లిని అంతా కూడా మేము సస్యశామలం చేస్తామని చెప్పి చెప్ప చెప్పుకొచ్చారు మా నాయకుడు చెప్పింది మీకు ఒకటే గతంలో చేసినటువంటి ఇరిగేషన్ కాలవల యొక్క పనులకు సంబంధించి మీరు దొంగబులు చేసుకుంటూ మళ్ళా ప్రతిపాదనలు తీసుకొచ్చి మళ్ళీ ఇంకో కార్యాన్ని శ్రీకారం చుట్టారని చెప్పేసి చెప్పంగానే మీకు అంత ఎందుకు ఉలిగిపాటి దేనికి మూడు వందల పదిహేడు వర్కులకు సంబంధించి పదిహేడు కోట్లు వర్కులు మళ్ళీ ఇప్పుడు మాట మార్చారు తోక ముడిచారు ప్రెస్ మీట్లో పెట్టి ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పారు మీరు కేందే మీ ప్రతిపాదనలు మాత్రమే తెచ్చాము ఇంకా పన్ను మొదలుపెట్టలేదు అన్నారు కనీసం ప్రతిపాదన తెచ్చినప్పుడు మీరు పనులు చేయనప్పుడు కనీసం ఆ రైతాంగానికి సంబంధించి ఏ ఏ విలేజెస్లో కనీసం రైతులకని ఇన్ఫార్మ్ చేశారా కానీ చెప్పారా మీరు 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 దొంగవిల్లు చేసుకోవడానికి మా నాయకుడు ప్రశ్నించడం మొదలుపెట్టిన తర్వాత మీ నాయకుడు మీ చేత చెప్పిస్తున్నాడంటే దీనికన్నా ఇంత దౌర్భాగ్యం ఇంకోటి ఉండదు ఇంకో విషయం ఇరిగేషన్ కాలం గురించి సమగ్ర విచారం చేపడం మా నాయకుడు చెప్పాడు మా నాయకుడు క్లియర్ కట్గా ఉన్నాడు పదే పదే చెప్తా ఉన్నాడు మా నాయకుడు కాకారి గోవర్ రెడ్డి గారు ఇరిగేషన్ కాలాల గురించి మీరు విజిలెన్స్ కాదు సిబిఐ చెప్తున్నాడు మరి మీరు ఎందుకు ముందుకు రావడం లేదు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మరి దేనికి రావట్లేదు మీరు అంటే దాంట్లో తప్పప్పులు ఉన్నట్టే కదా ఆ తప్పప్పులు మీరు విచారణలో ఎలా బయటపడతాయనే ఉద్దేశం కదా మీరు గమ్ముకుంటుండేది మీరు సమాధానం చెప్పకుండా మీరు మీ ఇష్టప్రకారం మీరు మీ నాయకులు చేత ఇష్టం వచ్చినట్టు మాట్లాడిస్తూ ఉన్నారు అది కరెక్ట్ కాదు ఒకటే గుర్తు పెట్టుకోండి ప్రజా జీవితంలో ప్రతి ఒక్కరు కూడా సమస్యలు పట్ట అవగాహన ఉండే ఉంటారు ఆ సమస్యల్ని లేవనెత్తినప్పుడు ఆ సమస్య ఆ సమస్యల గురించి మాట్లాడకుండా మీరు ఏదేదో లేని లేనిపోని ఆరోపణలు చేయడం సమంజసం కాదు అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా పత్రిక విలేకరుల సమావేశానికి చేసినటువంటి ప్రింట్ మీడియా అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు అలాగే నాతో పాటు మా మండల నాయకులు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చారు కాబట్టి ఈరోజు నిన్నటి రోజున మా నాయకుడు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద అవాకులు చవాకులు ఏదంటే ఇష్టం ప్రకారం మాట్లాడుతూ పైచిక ఆనందం పొందుతున్నటువంటి సోమిరెడ్డి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ద్వితీయశే నాయకత్వంలో ఉండేటువంటి నాయకులందరికీ కూడా చెప్పేది అనేది నేను చెప్పేదంతా ఒకటే మా నాయకుడు నేరుగా మీ నాయకుడి గురించి ప్రశ్నించాడు మా నాయకుడికి మీ నాయకుడు సమాధానం చెప్తే సరిపోతుందని చెప్పేసి పదే పదే గత ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది అయినా కూడా మీ వైఖరి మారడం మీ దొంద వైఖరి మారకుండా మీ ప్రకారం ఏకవచనాలతో మీకు ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది అసత్యాలని సత్యాలు సత్యాలుగా చేస్తూ లేనిపోని ఆరోపణలు చేస్తూ ఏదేదో మాట్లాడుతున్నారు నేను చెప్పేదంతా ఒకటే మా మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీకు డిమాండ్ చేస్తున్నాం సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మీరు మా నాయకుడు కాకాని కోవర్ధన్ రెడ్డి గారు మీకు మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడారు మీరు చేసేటువంటి అవినీతి కార్యక్రమాలని అక్రమాలని మా నాయకుడు ప్రశ్నించాడు దేనికి ప్రశ్నించాడు స్వతహాగా ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి మా నాయకుడు మీరు చేసేటువంటి తప్పుల్ని సరిచూపు సరిచేయాలనే ఉద్దేశంతో మీ చేత మీ చేత సరి చేయించాలనే ఉద్దేశంతో మా నాయకుడు చెప్పాడు కానీ మీరు అవి పట్టించుకోకుండా మీ ద్విదీశాయి నాయకత్వం చేత మా నాయకుడిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడిస్తూ ఉన్నారు మాట్లాడదాం ప్రతిదీ మాట్లాడదాం ఈరోజు యూరియా కానించి మాట్లాడదాం ఈరోజు ఇరిగేషన్ కాలవల కానించి మాట్లాడదాం ఎఫ్డిఆర్ వర్కులు కానించి మాట్లాడదాం నిన్న అన్నారు ఒక నాయకుడు అనేవాడు సిబిఐ ఎంక్వైరీకి సంబంధించి నా మీద ఎంక్వైరీ వేయండి నా మీద ఏమైనా ఆరోపణలు ఉంటే నిజాలను ఎక్కితేల్చామని చెప్పేసి ఎవరైనా ఎక్కడైనా ఆదేశాలు ఎవరైనా ఎక్కడైనా సాహసించారా ఇటువంటి కార్యక్రమాన్ని చెప్పేసి సద తెలియజేస్తా ఉన్నా అలాగే మీరు ప్రెస్ మీట్లు పెట్టడం మేము ప్రెస్ మీట్లు పెట్టడం కాదు మా నాయకుడు ఏ రోజైనా ఏ గ్రామానికైనా మీరు ఎక్కడ చెప్పినా మీరు చేసేటువంటి అవినీతి అక్రమాలకి కార్యక్రమాలకి మా నాయకుడు వచ్చి నిలడే నిలదీ నిల నిలదీయడానికి సిద్ధంగా ఉన్నారు మరి మీరు సిద్ధమా ఇరిగేషన్ పనుల్లో ఇరిగేషన్ సంబంధించి వాళ్ళ జీతాలు లష్కర్ల జీతాలు లష్కర్లు లష్కర్లు నీళ్లు పాపం వాళ్ళు ఎండనగా వానగా రాతనగా లష్కర్ల జీతాలకు సంబంధించి నిలదడబడి ఆగిపోతే వాళ్ళ జీతాలు రైతు సంఘాల అకౌంట్లో వేసుకొని ఫోన్ చేసిన చరిత్ర మీది దిస్ పాయింట్ ఎక్కడ జరిగిందో అనేది కూడా మీకు తెలుసు ఇరిగేషన్ సంబంధి లష్కర్ల జీతాలు రైతు సంఘం అకౌంట్లో వేసుకొని అవి వాళ్ళకి అందజేయకుండా నిర్వీర్యం చేసినటువంటి చరిత్ర మీ పార్టీది అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అలాగే ఇంకో విషయం మీరు మీ నాయకత్వం మీరు తీసుకుంటు మీరు ఏ చర్యలు మీ ఏ చర్యలు తీసుకున్నా కూడా ఎక్కడైతే మీరు మా నాయకుడు ప్రశ్నిస్తున్నాడో అక్కడ ఏదో ఒక విధంగా మీకు ఇష్టం వచ్చి మాట్లాడి మా నాయకుడిని అనగదొక్కాలని చూస్తే మా నాయకుడు సామాన్య నాయకుడు కాదు ఒకటే గుర్తు మా నాయకుడు ఉదయించే సూర్యుడు ఉదయించే సూర్యుడు మీరు అస్తమించే సూర్యుడు అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇంకనైనా వాస్తవాలతో ముందుకు రండి అవాస్తవాలు ఏదో ప్రెస్ మీట్లు పెట్టి అవాస్తవా అవాస్తవాలు చెప్పి ప్రజలను తప్పుదవ పట్టించకుండా సరైన పద్ధతిలో ఉండే విధంగా మీరు ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా యూరియా గురించి మాట్లాడను నేను పెద్ద మనిషి ఒక ఆయన మీరే మీరు చెప్తే ఏదో మాట్లాడినట్టున్నాడు యూరియా బహిరంగ మార్కెట్లో ఈరోజు ఎంత దొరుకుతుంది ప్రజెంట్ మీరు ఎంతకు ఇస్తున్నారు మా గవర్నమెంట్లో మేము ఎందుకు ఇచ్చాము అనేది క్లియర్ కట్గా చెప్తా ఈయన నిన్న ఏం చెప్పారు రెండు వందల అరవై రూపాయలకే రెండు రెండు వందల అరవై ఆరు రూపాయలకే మేము యూరియా అందజేస్తున్నాం ఎక్కడ కూడా ఎటువంటి మార్పు లేకుండా మాకు స్వచ్ఛంగా మాకు రైతులకు ఇచ్చేస్తున్నాం అని చెప్పారు ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం ఏ గ్రామానికి వస్తారో రండి ఏ గ్రామానికి మీరు వస్తారో రండి మూడు వందల డెబ్బై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలకి మీరు ఇస్తున్నారా లేదా బ్లాక్ మార్కెట్లో బహిరంగ చర్చకు సిద్ధమా ఎక్కడ వస్తుంది రెండు వందల అరవై రూపాయలకి యూరియా మూడు వందల డెబ్బై రూపాయలకి ఒక్క రూపాయి తగ్గకుండా తీసుకుంటా ఉన్నారు రైతుల్ని నట్టేట ముంచి కనీసం వాళ్ళకి గిట్టుబాటు ధరలేక వాళ్ళు అన్ని ఇబ్బందులు పడుతూ ఉంటే వాళ్ళ గురించి ఆలోచించకుండా మా నాయకుడికి మీద మీరు లేనిపోని అవాస్తవాల్ని వాస్తవాలుగా అనేది ఇది కరెక్ట్ అయితే సరైన పద్ధతి కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మరో విషయం మరో విషయం ఏంటంటే మా నాయకుడు ఏదో అవినీతి చేశాడు అక్రమాలు చేశాడు జైలుకి వెళ్ళాడు అని చెప్పాడు ఓపెన్ ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం ఈరోజు మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఎంతోమంది మంత్రులు ఎంతోమంది ముఖ్యమంత్రులు పనిచేశారు ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రంలో ఏ మంత్రి ఏ ముఖ్యమంత్రి చేయని సాహసం మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు చేశారు అదే దేశంలో అత్యున్న అత్యున్నతమైనటువంటి విచారణ సంస్థ సిబిఐ నా మీద వీళ్ళు ఆరోపణలు చేశారు సార్ నా మీద వీళ్ళు ఆరోపణలు చేస్తున్నారు నా మీద ఆరోపణలు చేసిన దానికి మీరు నా మీద సమగ్రంగా నిర్యాదు చేయించి నిజాలు దిగ్గు తేల్చమని చెప్పి మా నాయకుడు సీఎం చంద్రబాబు నాయుడు గారికి లెటర్ రాస్తే ఆయన స్పందించకుండే స్పందించకుండా స్పందించకపోగా మా నాయకుడు వెంటనే హైకోర్టుని ఆశ్రయించాడు ఏం ఆశ్రయించాడు మీకు తెలుసు మీకు పత్రికలు కూడా వచ్చింది సిబిఐ ఎంక్వైరీకి నా మీద వచ్చిన ఆరోపణలు ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు నా మీద ఆరోపణలు చేస్తున్నారు నా మీద దొంగ పెట్టున్నారు అది నిజాలు నిగ్గు తెల్చమని చెప్పేసి హైకోర్టును ఆశ్రయించినటువంటి ఏకైక నాయకుడు రాష్ట్రంలో మాకు కాకాని కోర్నడి గారు అని చెప్పేసి కర్మంగా తెలియజేస్తా ఉన్నా ఇది సాహసోపేతమైన నిర్ణయం ఇది ఇది ఆశ విషయం కాదు రాష్ట్ర ప్రజలు కానీ జిల్లా ప్రజలు కానీ సర్వేపల్లి నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజలు కానీ ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం